ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీడియా పాత్ర ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తాజాగా TV5 anchor Sambasivarao చేసిన వ్యాఖ్యలు, ముఖ్యంగా వైసీపీ అనుకూల మీడియా ఛానల్స్ పై చేసిన సీరియస్ వార్నింగ్ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారాయి. TV5 తన ఛానల్ను లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్, విమర్శలను నిలిపివేస్తే తాము కూడా వైసీపీపై విమర్శనాత్మక ధోరణిని తగ్గిస్తామని సాంబశివరావు ప్రకటించారు. మా TV5 గురించి మీ ఛానల్స్ లో మాట్లాడడం ఆపండి, మా చైర్మన్ మీద అప్రతిష్ట కలిగించే ప్రచారాలు మానండి, మీరు ఆపితే మేము కూడా మా విమర్శలు ఆపుతాం అనే విధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో నెటిజన్లు సాంబశివరావును సెటైర్లు వేస్తూ, ముందు మీరే మీ కామెడీ ఆపండి, మీరు ఒకవైపు ప్రచారం చేస్తూ మరోవైపు నైతికత గురించి మాట్లాడడం ఏంటండి అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మీడియా సంస్థల వైఖరి ఎప్పుడు రాజకీయ రంగంపై ప్రభావం చూపుతూనే ఉంటుంది. TV5 AP ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలను ప్రసారం చేస్తుందన్న విమర్శలు ఉన్నప్పటికీ సాంబశివరావు మాత్రం తమ ఛానల్పై జరుగుతున్న ప్రతికూల ప్రచారాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఇక వైసీపీ అనుకూల మీడియా మాత్రం ఈ వార్నింగ్ ను హాస్యాస్పదంగా తీసుకుంటూ దానికి బదులుగా మరింత వ్యంగ్యంగా రంగు చిమ్ముతున్నాయి. దీంతో ఈ మీడియా వాదనపై సాధారణ ప్రజలు కూడా చురుగ్గా స్పందిస్తున్నారు. TV5 Sambasivarao ఇచ్చిన వార్నింగ్ మరోసారి తెలుగు మీడియా రాజకీయ కలకలాన్ని ముందుకు తెచ్చింది. విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉన్నప్పటికీ ఈ వివాదం ఎక్కడ ముగుస్తుందో ఇంకా స్పష్టత లేదు. ప్రస్తుతం మాత్రం సోషల్ మీడియాలో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది.
మా TV5 కనుక మీరు మానేస్తే, మీ ఛానల్లో మానేస్తే మేము కూడా మానేస్తాం. స్టార్ట్ చేసింది మీరు, ఎండ్ చేయాల్సింది కూడా మీరే. లేకపోతే మేము ఎండ్ చేస్తాం, మేము ఎండ్ చేస్తాం మీ సంగతి. పదే పదే మా చైర్మన్ గారి గురించి, మా TV5 గురించి మీరు రోజుకు 2 సార్లు వేస్తారు. నేను చూసే మాట్లాడతాను.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.